ప్రేమంటే ఏమిటంటే పార్ట్ 45 రచన మీనా కుమారి గారు. ఆకాశం మబ్బులు పట్టి మండుటెండను అప్పటికప్పుడు పక్కకు నెట్టింది. అందమైన వాతావరణంలో దేవానంద్ అరవింద ఆలోచనలతో ప్రయాణిస్తున్నాడు. అంతలోనే తన అక్క చెప్పిన గొప్ప విషయాల గురించి ఆలోచిస్తున్నాడు. ఎప్పుడైతే మనిషి మనసు నిజాన్ని గమనించడం మొదలు పెడుతుందో అప్పుడు ఆ నిజం చెప్పిన వాళ్ళ మాటలు అబద్ధాల నీడలు చుట్టుకున్న మనసుని ప్రక్షాళన చేస్తుంటాయి. అది దేవానంద్లో ఎప్పుడో మొదలైంది. అతను అమెరికా నుండి వచ్చిన తర్వాత అవగాహన లేని మనసు ఉన్న తనతో అక్క మాట్లాడిన మొదటి మాటలోనే అర్థమైంది. నిజంగా ఆడవాళ్ల గురించి ఏమీ తెలుసుకోకుండా ఎలా అంటే అలా ప్రవర్తించే మూర్ఖులకు ఏం అర్థమవుతుంది? అలా వైష్ణవి అత్త తన మామయ్య విషయంలో ఎన్నో ఇబ్బందులు పడిందని తెలుస్తోంది. వేదవతి అత్త చేసింది ఎంత తప్పు! ఆమె స్వార్థం కోసం తన భర్తను, బిడ్డలను బలి పశువులను చేసేస్తోంది. కన్నవారిని సైతం ఎందుకు పనికిరాని వారి కింద చూస్తుంది. తోడబుట్టిన వాళ్ళను కూడా అసలు లెక్కలేనట్లుగా విలువ ఇవ్వకుండా ప్రవర్తిస్తుంది. స్త్రీ రూపాలు ధరించే ఎన్నో పాత్రలలో ఏ పాత్రకు తగిన మనిషి కానీ వేదవతత్త లాంటి ఆడవాళ్లను చూసినప్పుడు ఆడవాళ్లపై అనవసరమైన అనుమానాలు కలగడం సహజంగా అనిపిస్తాయి. కానీ తను వ్యామోహంతో తన్మయి పట్ల ఉన్నది ప్రేమ అనుకుని ఎంత తప్పు చేశాడు అరవింద పట్ల. నిజానికి వేదవతత్త, వైష్ణవి అత్త ఇద్దరు ఒకే తల్లిదండ్రులకు పుట్టిన వాళ్ళు, ఒకే ఇంట్లో పెరిగిన వాళ్ళు, అన్నదమ్ముల సంరక్షణలో ఉన్నవారే. కానీ వేదవదత్త మనస్తత్వం ఎంతో విపరీత ధోరణి కలిగినది. అరణ్య మనస్తత్వంతో ఉంటుంది. అర్థం కాని పరిస్థితులు, భయపెట్టే పరిస్థితులు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులుగా ఉంటుంది. ఆమెతో కలిసి ఉండేవారికి ఆమె మనస్తత్వం, ఆమెతో ఉన్నవారు ఎవరూ కూడా హాయిగా ఉండలేరు. అరణ్యంలో ఉన్న బాధలు అన్ని రకాలు కాబట్టి ఆమె మనస్తత్వం అదే అనుకున్నాడు దేవానంద్. అలాగే వైష్ణవి అత్త స్థిమితంగా ఉండే సరోవరం లాంటి అందమైన మనస్తత్వం కలిగినది. ఆ సరోవరంలో ఆమె మనసులో వికసించే మంచి ఆలోచనల పుష్పాలు వికసిస్తూ అందరినీ ఆనందపరుస్తుంటాయి. ఆమె మనసు మాత్రం అడుగంటినా, ఆ బురదలో ఎంత కుమిలిపోతున్నా తన మనసులోని మంచి ఆలోచనల వల్ల ఇతరులకు కలువ పువ్వులు పంచినట్లుగా ఆనందాన్ని మాత్రమే పంచుతుంది వైష్ణవి అత్త ప్రేమ. ఆడవాళ్లను అమ్మవారితో పోలుస్తారు. అందుకు మొదటి తార్కాణంగా వైష్ణవి అత్తను పోల్చుకోవచ్చు. అమ్మను తలుచుకుంటే సాక్షాత్ అన్నపూర్ణాదేవిలాగా ఆమె చెంతన ఉన్న ఎవరికి ఏ చింతే లేదన్నట్లుగా ఉంటుంది. అలాగే అదే ఇంట్లో పెరిగిన తన అక్క నిజంగా ఆ మహాదేవికి మారు రూపుగా కనిపిస్తుంది తనకు. మనిషిగా ఉండే జీవ చాపల్యం, వయసులో కలిగే అలజడి, ఆలోచనలు, కోరికలు మరెన్నో విషయాలను కూడా తనెంతో తట్టుకొని నిబ్బరంగా నిలబడగలిగింది. ఏ సంతోషం లేకుండానే తను చాలా సమర్థవంతంగా వాటిని అణగదొక్కి తనుండే పరిస్థితులను ఎవరికీ చెప్పకుండా తనే అర్థం చేసుకుని విషయాన్ని మింగుతూ గరళాన్ని గొంతులోనే దాచుకున్న ఆ మహాదేవుడు వలె ఆమెలో ఉన్న బాధలన్నీ కూడా ఎవరికీ తెలియకుండా ఆనందాన్నే పంచింది. అటువంటి తన అక్క అవును నిజంగా దేవత లాంటిది. ఈనాడు తను ఇంత జ్ఞానంగా ఆలోచిస్తున్నాడంటే అక్కతో కొద్ది మాత్రంగా తను మాట్లాడిన మాటల వల్ల వెంటనే ప్రభావితమయ్యింది తన మనసు. అవును, జ్ఞానమున్న ఇంట్లో పుట్టినవాడే తను కూడా. అక్క చెప్పే మాటలు ఖచ్చితంగా ఉంటాయి. నిజాన్ని కళ్ళ ముందు చూపిస్తాయి. కొందరు నీతులు చెబుతుంటారు కానీ వారు మాత్రం ఏ బాధను అనుభవించలేరు. అలా కాదు అక్క. ఖచ్చితంగా తను అనుభవిస్తూ తన బాధలను ఎవరికీ చెప్పకుండా ఎదుటివారి మనసును అర్థం చేసుకునే విషయంలో అవగాహన కల్పించి తన మనసును పూర్తిగా మంచి మార్గం వైపు మార్చింది. తనక్క నిజంగా తనకు దొరికిన అమ్మవారి విగ్రహ రూపమే. గుడిలో ప్రతిష్ఠించినట్లు తనక్క దేవత రూపంగా తన గుండెల్లో కొలువై ఉంది. అక్కడే తన అత్తగారింటికి ఇలవేల్పుగా అయిపోయింది అని ఆలోచిస్తున్న దేవానంద్ కళ్ళల్లో కన్నీళ్లు అలా జారాయి. అరవింద నిజంగా ఎంతో సుకుమారంగా తండ్రి కూడా లేకుండా తల్లి చాటున పెరిగిన అమ్మాయి. సమాజం పట్ల భయము, బెదురు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో తను గీసుకున్న ఒక చక్కటి గిరిలోనే ఉండిపోయింది. అందుకే తను ఆమెను ఆ విధంగా హింసించినా కూడా మాట బయటకు రాకుండా ఓర్చుకుంది. ఆమె మనసులోని స్వచ్ఛతను తెలియజేస్తుంది. అరవింద చాలా మంచి అమ్మాయి. చూడకుండానే తన అక్క అరవింద గురించి గొప్పగా చెబుతుంది. అవును, అరవింద నిజంగా మేలుజాతి స్త్రీలలో ఎన్నుకోగలిగిన అమ్మాయి. అరవింద దొరకడం తన అదృష్టం. తన భార్యను తనతో తన ఇంటికి తీసుకువెళ్ళి ఆమెకు పెళ్ళైతే ఎంత సుఖం ఉంటుందో, అత్తవారిల్లంటే ఎంత గౌరవం ఉంటుందో, భర్తలో ఎంత అనురాగం ఉంటుందో అన్ని విషయాలను ఆమెకి చూపిస్తాడు. ఇకపై ఆమెను తన ప్రేమ సింహాసనం మీద కూర్చోబెడతాడు. ఇన్నాళ్ళు ప్రేమంటే ఏమిటంటే అని తెలుసుకోకుండా తనలో కలిగిన అనవసరమైన ఆకర్షణలకు రూపం ప్రేమ అనుకున్నాడు. తన్మయిని ప్రేమించాలనుకున్నాడు కాదు. ఇప్పుడు తను ప్రేమిస్తున్నది తన భార్య అరవిందను. ఆ విషయం తనకు బాగా అర్థమైంది ఇప్పుడు. ప్రేమంటే ఏమిటంటే అది ప్రేమిస్తేనే తెలుస్తుంది. అవును, నిజంగా ప్రేమిస్తేనే తెలుస్తుంది ఇప్పుడు తన భార్యను. అందుకే తన భార్య రూపం తన కళ్ళల్లో మెదులుతుంది. ఆమె యొక్క సుఖం తన మనసు కోరుకుంటుంది. ఆమె ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా ఆమెను కాపాడాలి అని తన మనసు ఆవేదన పడుతూ ఆలోచిస్తుంది అని తెలుసుకున్నాడు దేవానంద్. జానకమ్మ గారు స్వామీజీ చెప్పిన మాటకు అలాగే ఆశ్చర్యంగా చూశారు. అవునమ్మా, నువ్వు పుణ్యశ్రీవి. ఎందుకలా నుదుటిన బొట్టు లేకుండా ఆ విధంగా కనిపించాల్సిన అవసరం లేదు. నీ జాతక ప్రకారం వైధవ్యం కలిగే అవకాశమే లేదు అని చెబుతున్న స్వామివారి గారి వైపు చూస్తూ, లేదు స్వామి, జరగకూడని అన్యాయం జరిగింది నా బిడ్డ చిన్నతనంలో అంటూ తన భర్త తనకు దూరమైన విషయాలను చెప్పింది. స్వామిగారు ఏమీ మాట్లాడకుండా అక్కడున్న ఒక బాలుని పిలిచి ఈ కుంకుమను ఆవిడ దగ్గర ఉంచండి అని చెప్పి, చూడమ్మా, ఈ బిడ్డను వినాయకుడు లాంటి వాడు, నువ్వు గౌరీదేవి లాంటి దానివి, ఆ కుంకుమను ధరించు, నా మాట విను అని చెప్పి ఆమెను ఒప్పించి ఆ కుంకుమ ధరించేలాగా చేశారు. ఆమె ముఖం దేదీప్యమానంగా వెలిగిపోయింది. నువ్వు పుణ్యశ్రీవే తల్లి అని చెప్పారు స్వామిగారు. దేవానంద్ తను ఎప్పుడైతే జర్నీ స్టార్ట్ చేశాడో అప్పుడే తను తీసుకోవాల్సిన నిర్ణయాలను తీసుకున్నాడు. అహంకారంతో, మూర్ఖ స్వభావంతో, అరణ్య ఆలోచనలతో ఉన్న వేదవతత్తకు చెడు ఆలోచనలతో మనసును స్వార్థపూరితమైన రాక్షసత్వంతో నింపుకుంటే ఆ రాక్షసత్వంతోనే ఆమెలోని చెడు నశించేలా సాధ్యమైనంత వరకు ప్రయత్నించాలి. ఆమెలో మార్పు తీసుకురావడానికి కుదరకపోతే నేను తీసుకునే పైశాచిక నిర్ణయాలకు తిరుగులేదు. నా దారి అరణ్యదారి అని మారని స్వభావంతో ఇతరులను హింసించటములోనే నా ఆనందం ఉంది. అంతకు మించిన ఆనందం నాకు మరొకటి లేదు అన్న మూర్ఖత్వం మూర్తీభవించిన స్వరూపాన్ని మార్చలేకపోతే దానికి తగ్గ ట్రీట్మెంట్ తర్వాత ఇవ్వాలని దేవానంద్ మొత్తం నిర్ణయించుకున్నాడు. అవును, దేవానంద్ కూడా శ్రీకర్ణ గారి వంశంలో పుట్టినవాడే. అటు వైష్ణవి అత్తలోని గొప్ప విషయాలు తెలుసు. ఇటు వేదవతి అత్తలోని సాడిజ లక్షణాలు తనకు తెలుసు. అన్నిటికీ మించి శ్రీకర్ణ లక్ష్మీ ప్రసన్న లాంటి దైవ స్వరూపులకు పుట్టిన గొప్ప మనసున్నవాడు. తన తోబుట్టిన దమయంతి నేర్పిన జ్ఞానం మూర్తీభవించిన సోదరుడిప్పుడు. అందుకే అతను తీసుకునే నిర్ణయాల జాబితా చాలా చక్కగా అనిపించింది. సూర్య, శివ మరికొందరికి చాలా చాలా గొప్పగా అనిపించాయి. తను వెళుతున్న వైపు వెళుతూనే తను వెళ్ళకూడని దారిలో ఉన్న ముళ్ళని తన ప్రయత్నంతోనే తీయించాలి. సాధ్యమైనంత వరకు వేదవతత్త తీసుకున్న నిర్ణయాలు తప్పు అని ఆమెకు తెలియజేసేలా చేసి కుటుంబానికి దగ్గర చేయాలి కుదిరితే అన్న ఆలోచనలు తన అక్క దమయంతి మనస్తత్వంతో తీసుకున్న ఎంతో గొప్ప నిస్వార్థమైన ఆలోచనలు అతనిలో కదులుతూ ఉన్నాయి. ఆ కొండ ప్రాంతానికి చేరువలో ఉన్నాడు దేవానంద్. జానకమ్మ ఆశ్చర్యపోతూ ఉంది. నిజం తల్లి, ఇన్నాళ్ళ నీ నిరీక్షణకు సరైన ఆనందం పొందుతావు, నీకే తెలుస్తుంది. దైవం మీద నమ్మకముంచు. దారి తెలియని పరిస్థితుల్లో ఉన్న నీ జీవితానికి సరైన మార్గం చేరువలోనే ఉంది అని చెబుతున్న స్వామిగారి మాటలకు జానకమ్మ ఆలోచిస్తూ ఉంది. కుంకుమ పెట్టుకోవడం వరకు సరైనదే కావచ్చు. కానీ ఈ కుంకుమను పెట్టుకొని 10 మందిలోకి నేను ఎలా వెళ్ళగలను? ఈనాడు తన కూతురు చేసిన పనికి తన గురించి ఒకలాంటి భావనలతో మాట్లాడుకుంటూ ఉన్న ఈ జనానికి నేను కూడా ఈ విధంగా కుంకుమ ధరించి నా జీవితంలో కూడా ఏదైనా మచ్చ ఉందేమో అని వెతికేలాగా అందరి ముందుకు వెళ్ళి నిలబడే ధైర్యం ఈ విధంగా అయితే నాకు లేదు కదా అని అనుకుంటున్న జానకమ్మ మనసులో ఎన్నో బాధలు. అన్నీ అర్థమైనట్లుగా త్వరలోనే నీ సమస్యలన్నీ తీరుతాయన్నట్లుగా చక్కగా నవ్వారు స్వామిగారు. ఆయన ఇచ్చిన ప్రసాదాన్ని, కుంకుమను తీసుకొని గుడి నుండి బయలుదేరింది జానకమ్మ. ఒకప్పుడు ఎంతో ఆనందంగా పెట్టుకునే ఆ కుంకుమ, నుదుటిన ఉన్న ఆ కుంకుమ ఎంతో బరువుగా, భారంగా ఎవరైనా చూస్తారేమో అన్నట్లుగా అనుకుంటూ భయం భయంగా నడుస్తుంది జానకమ్మ.
ఇన్నాళ్ళు లేరు అనుకున్న భర్త ఉన్నారు అని స్వామీజీ చెప్పడమేమిటి? తన నుదుటిన కుంకుమ పెట్టుకోమని ఒక బాలుడితో తనకిప్పించడమేమిటి? ఆ బాలుడు సాక్షాత్తు వినాయకుడి స్వరూపమే. నువ్వు గౌరీమాతకు తల్లి, నువ్వు పుణ్యశ్రీవి అని ఆయన చెప్పడమేమిటి? అంతా విచిత్రంగా ఉంది. ఏ విషయాన్ని నమ్మలేని స్థితిలో ఇన్నాళ్ళు బ్రతికేసింది. తనను ప్రేమలోకంలో గుండెల్లో పెట్టుకున్న భర్తను పోగొట్టుకున్న ఆమె మనసు ఒంటరి తల్లిగా ఎంతో వేదన పడుతూ, ఈ సమాజానికి భయపడుతూ, సమాజం కళ్ళకు చిక్కకుండా తన మనసైన ఆలోచనలతో ఒక రకమైన గూడు కట్టుకొని ఆ గూటిలోనే తను తన బిడ్డ ఉండేవాళ్ళు. అంతకు మించి ప్రపంచం తెలియకుండా చుట్టూ ఉన్న వారి మిత్ర స్వభావంతో ఇన్నాళ్ళు తెలియకుండానే రోజులు గడిచిపోయాయి. భగవంతుని పూజించుకుంటూ కన్నబిడ్డలో భర్తను భగవంతుడిని కూడా చూసుకుంటూ అదే ఆనందం అనుకుని గడిపేసిన ఈ జీవితానికి ఇప్పుడు ఈ సమస్యలు. ఒంటరిగా ఉన్న తన మనసులో తన బిడ్డ సుఖంగా ఉందా లేదా? తన బిడ్డ అటువంటి పని చేయదు అని ఎన్నోసార్లు తన మనసు హెచ్చరిస్తున్నా మరి కళ్ళ ముందు జరిగింది నిజమనుకోవాలా? లేక అబద్ధం అనుకోవాలా? అసలు అరవింద ఏమైంది? నిజంగా కోట్లకు అధిపతి అయిన ప్రేమించిన భర్తతో సుఖంగా ఉందా? అలా తన కంటితో తను చూడగలిగినప్పుడు కదా తనకు ఆనందంగా ఉండేది. తన వాకిట ముందు అష్టలక్ష్ములు తనలోనే కొలువైన దేవతల భర్తతో నిలబడినప్పటికీ ఏదో తెలియని అపనమ్మకం తనను వెంటాడుతూ ఉంది. అది నిజమా? కాదా? అనుకుంటూనే రోజులు గడిచిపోయాయి కదా! ఇప్పుడు ఇది నిజమనుకోవాలా? అబద్ధమనుకోవాలా? కుంకుమ ధరించే పుణ్యస్త్రీనా? నిజమా? లేరు అనుకున్న భర్త ఉన్నారా? ఉన్నారు అనుకున్న బిడ్డ ఎక్కడుందో తెలియకుండా ఉన్నది. నిజమే కదా! మరిప్పుడు తన భర్త కూడా జీవించే ఉన్నారా? అది నిజమా? అని ఆలోచిస్తున్న జానకమ్మకు తన భర్త మరణించినట్లు ఆయన శవాన్ని కూడా చూడలేదు. తనను ఆ ప్రాంతాలకు దూరంగా వెళ్ళిపొమ్మని, అక్కడ ఉండడం శ్రేయస్కరం కాదని ముందే తనకు హెచ్చరిక తన భర్త రాసి ఉంచడం, ఆ తరువాత ఆయన మరణించినట్లు తనకు వార్త తెలియడం, అక్కడి నుంచి వెళ్ళిపోవడం, ఆ తరువాత జరిగిన విషయాలన్నీ కూడా కళ్ళ ముందుకు వచ్చాయి. ఇది నిజమే అన్నట్లుగా ఖచ్చితమైన విషయాలు తన జీవితంలో ఏం జరిగాయి? భర్త లేరు అన్న విషయం పూర్తిగా తనకు తెలియదు. కానీ తను తనకు తెలిసిన విషయాలతో తన భర్త చేసిన హెచ్చరిక లేఖతో విధవరాలిగా దూరం వచ్చేసింది. అలాగే తన బిడ్డతో ఈ విధంగా జీవితాన్ని భగవంతుడు కల్పించిన మంచి వాళ్ళతో కలిసి జీవిస్తూ ఉంటే ప్రాణంతో పెంచుకున్న బిడ్డ వేరొక రాకుమారిని ప్రేమించానని వింతైన విషయంలా ఆశ్చర్యపరుస్తూ అతన్ని పెళ్లి చేసుకున్నాను అని చెప్పి వెళ్ళిపోవడం ఎంత విచిత్రం. కానీ ఆ చిత్రం కూడా తన కళ్ళ ముందు లేదే. ఆలోచిస్తూ అడుగులు వేస్తున్న జానకమ్మకు నుదుటిన కుంకుమ బరువు అనిపించింది. ఈ కుంకుమను తన చుట్టూ ఉన్నవారు చూస్తే ఏమనుకుంటారు? ఎవరూ లేని ఈ దారిలో ఎంతో ధైర్యంగా నడిపించినప్పటికీ తన నుదుటిని ఉన్న ఈ కుంకుమను చూస్తే అడిగే వారికి సమాధానం ఎలా చెబుతుందని భయంతో అల్లాడిపోతుంది ఆమె మనసు. అంతలోనే ఎదురుగా వస్తున్నారు కొందరు తెలిసిన వారు.
ఎలా అని పైట చెంగుతో కుంకుమ తుడుచుకోవాలి అనుకుంది. అంతలోనే అది నీ పని కాదు అన్నట్లుగా అప్పటికప్పుడే జోరున వర్షం కురవడం, ఆమె నుదుటిన ఉన్న కుంకుమ తాత్కాలికంగా తొలగిపోవడం జరిగింది. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.